సెలబ్రిటీలకు సంబంధించి, విఐపీలకు సంబంధించి పెళ్లి అయినా పెళ్లి జరగకపోయినా వాయిదా పడ్డా అది సంచలనంగా మారుతుంది. తాజాగా మహిళా క్రికెటర్ సంబంధించి స్మృతి మందానకు సంబంధించిన పెళ్లి వాయిదా పడడం అనేది ప్రస్తుతం బాగా చర్చనీయాంశంగా మారుతుంది. పెళ్లి వాయిదా పడడానికి స్మృతి మందాన వాళ్ళ ఫాదర్కి సంబంధించిన హెల్త్ బాగాలేకపోవడం వల్లనే ఈ వివాహం వాయిదా పడిందని మొదట్లో కొంత ప్రచారం జరిగినప్పటికీ ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు మాత్రం కొంత అనుమానాలకు దారితీస్తుంది. ఎవరినైతే స్మృతి మందాన పెళ్లి చేసుకోవాలని భావిస్తున్నారో పలాష్ ముచ్చలానికి సంబంధించిన ఆయన కూడా హాస్పిటల్లో జైలు అయినట్టుగా ఒక ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఆయన హాస్పిటల్ నుంచి రిలీజ్ అయ్యి హాస్పిటల్ నుంచి బయటికి డిశ్చార్జ్ అయినట్టుగా కూడా సమాచారం అవుతుంది. మొత్తానికి స్మృతి మందాన చాలా క్రేజ్ ఉన్న ఇండియన్ క్రికెటర్. మా పురుషుల క్రికెటర్లో మొత్తానికి విరాట్ కోహ్లీకి ఏ రకమైన క్రేజ్ ఉంటుందో స్మృతి మందానకు కూడా అలాంటి క్రేజ్ ఉంటుంది. చాలా ప్రపంచవ్యాప్తంగా ఆమెకు అభిమానులు ఉన్నారు. ఇండియన్ క్రికెట్లో ఉమెన్ క్రికెట్కి సంబంధించి మాత్రం ఆమె స్టార్ బ్యాట్స్మెన్గా ఉంటారు. విరాట్ కోహ్లీ ఈక్వల్గా ఇమేజ్ ఉందంటే ఆమెకుందని మనం చెప్పుకోవచ్చు. ఆమె పెళ్లి నిజానికి షెడ్యూల్ ప్రకారం అయితే ఆదివారం రోజు జరగాలి, ఈ పాటికి పెళ్లి అయిపోయి ఉండాలి. కానీ చివరి నిమిషంలో పెళ్లికి ఒక్కరోజు ముందు మాత్రమే జరిగిన పరిణామాల వల్ల ఈ పెళ్లిని వాయిదా వేస్తున్నట్టుగా చెప్పారు. కారణం ఏంటని చెప్పారంటే స్మృతి మందానకు సంబంధించిన తండ్రి అనారోగ్యానికి గురయ్యారు కనుక ఆయన హాస్పిటల్లో ఉన్నారు. ఆ కారణంగానే ఈ పెళ్లిని వాయిదా వేస్తున్నట్టుగా మొదట కొంత చెప్పుకొచ్చారు. దానికి సంబంధించి వివరణ ఇచ్చారు. ఆ తర్వాత ఆమె ఎవరినైతే ప్రేమిస్తుందో దాదాపు 5 ఏళ్ల నుంచి ఆమె ఒకరిని ప్రేమిస్తుంది. దానికి సంబంధించి వాళ్ళు కూడా విఐపి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, పెద్దగా సన్నిహితంగా కుటుంబానికి సంబంధించిన వాళ్ళే. smriti mandhana కుటుంబానికి ఆ కుటుంబానికి సంబంధించి ముచ్చల్ కుటుంబానికి వీళ్ళ కుటుంబానికి కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. 5 ఏళ్ల పాటు ప్రేమించుకున్న తర్వాత రీసెంట్గానే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ముఖ్యంగా ఇండియన్ టీం వరల్డ్ కప్ గెలిచిన తర్వాత దానికి సంబంధించి పెద్ద క్రేజ్ ఏర్పడింది. స్మృతి మందానకు సంబంధించిన వీడియోస్ కానీ వాళ్ళిద్దరికి సంబంధించిన అనేక రకాలైన వీడియోలు కానీ ఫోటోలు కానీ సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. కానీ సడన్గా పెళ్లి ఆగిపోవడం అనేది ప్రస్తుతం అనేక రకాలమైన ప్రచారాలకు దారితీస్తుంది. దీనికి ఎందుకు ఈ ప్రచారాలకు దారితీస్తుందంటే పెళ్లి ఆగిపోయిన వెంటనే ఏం జరిగిందంటే స్మృతి మందానకు సంబంధించిన సోషల్ మీడియాలో కానీ స్మృతి మందానకు సంబంధించిన ఇండియన్ క్రికెట్ టీంకి సంబంధించిన చాలామంది ప్లేయర్స్ కానీ ఆమెకు సంబంధించిన ఫ్రెండ్స్ కానీ ఇతరులు కూడా ఆమెకు సంబంధించిన ఈ పెళ్లికి సంబంధించి అంటే పెళ్లికి ముందు జరిగే యాక్టివిటీకి సంబంధించి లేకపోతే వాళ్ళిద్దరు సన్నిహితంగా ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇతర సందర్భాల్లో వాళ్ళిద్దరు క్లోజ్గా ఉన్నప్పటికి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. దానికి సంబంధించి మెహందీ లాంటి ఫంక్షన్కి సంబంధించి కూడా అనేక మంది ప్రముఖులు వచ్చి వాళ్ళిద్దరికి సంబంధించిన వీడియోస్కు సంబంధించి సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే పెళ్లి వాయిదా పడిందని ప్రకటన వచ్చిన వెంటనే సోషల్ మీడియాకు సంబంధించి స్మృతి మందాన సోషల్ మీడియాలో కానీ ఆమె ఫ్రెండ్స్కి సంబంధించి ఆమె కుటుంబ సభ్యులకు సంబంధించిన సోషల్ మీడియాలో కానీ ఈ వీడియోస్ అన్నింటినీ డిలీట్ చేశారు.
వీడియోస్ని ఎందుకు డిలీట్ చేశారనేది ప్రస్తుతం ఇంట్రెస్టింగ్గా మారింది. నిజానికి పెళ్లి వాయిదా పడడంలో ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ హెల్త్ బాగాలేదు కనుక కొద్ది రోజుల పాటు పెళ్లిని వాయిదా వేశారని చెప్పుకోవచ్చు. కానీ పెళ్లి వాయిదా వేయడంతో పాటు ఎందుకు వీటిని సోషల్ మీడియాలో డిలీట్ చేశారు, దీనికి కారణం ఏంటి అనే అంశం పైన ఇప్పటికే కొంత చర్చ మొదలైంది. ముచ్చల్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు మాకు కొంత టైం ఇవ్వండి, ఇది మా రెండు ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిగతమైన అంశము, మాకు ప్రైవసీ ఇవ్వండి, ఈ రకంగా కొంత ప్రచారం చేయకండి అని వాళ్ళు చెప్పినప్పటికీ తాజాగా సోషల్ మీడియాలో మాత్రం ఈ పెళ్లి ఆగపోవడానికి వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనే చర్చ కూడా జరుగుతుంది. ఎగ్జాక్ట్ కారణాలు మనకు కూడా తెలియదు, కానీ కొంత ప్రచారం అయితే ఎక్కడో జరుగుతుంది. ఎక్కడో ఈ రెండు ఫ్యామిలీల మధ్యకి సంబంధించి, ముఖ్యంగా స్మృతి మందానకు ముచ్చల్కి సంబంధించినంత వరకు ఎక్కడో కొంత గ్యాప్ వచ్చింది. అది కూడా పెళ్లికి సంబంధించి కొద్ది గంటలకు ముందు మాత్రమే ఈ గ్యాప్ వచ్చినట్టుగా తెలుస్తుంది. సో కారణాలు అనేది ఇంకా ఏది బయటికి రాలేదు. కానీ పెళ్లి ఆగిపోవడానికి, అదేవిధంగా సోషల్ మీడియాలో వాళ్ళకి సంబంధించిన పోస్టులన్నీ డిలీట్ చేయడానికి సంబంధించి మాత్రం ఎక్కడో లింక్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. అధికారిక ప్రకటన అయితే లేదు. ప్రస్తుతానికి మా ఫ్యామిలీస్ని వదిలేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నప్పటికీ ఎక్కడో దీనికి సంబంధించినంత వరకు వేరే కారణాలు ఏవైనా ఉన్నాయనే ఊహాగానాలు మాత్రం బలంగా వినిపిస్తుంది. మరోవైపు స్మృతి మందానకు సంబంధించిన మేనేజర్ మాత్రం పెళ్లికి ఎందుకు పెళ్లిని వాయిదా వేసాం, దీనికి సంబంధించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆరోగ్య కారణాల చేత మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఆయన మాత్రం చెప్పారు. కానీ ఆయన చెప్పిన తర్వాత కూడా జరిగిన పరిణామాలకు మాత్రం అనేక రకాలైన అనుమానాలు ఇప్పటికీ తావిస్తున్నట్టుగానే కనిపిస్తుంది. ముఖ్యంగా భారతదేశం లాంటి చోట సెలబ్రిటీలకు సంబంధించి పెళ్లి అయిపోయిన ఆగిపోయిన వెంటనే అనేక రకాలైన ఊహాగానాలు ఎలా వస్తాయో స్మృతి మందాన కేసుకు సంబంధించి ఆమె వివాహానికి సంబంధించి కూడా ఈ రకమైన ప్రచారమే జోరుగా జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే అసలు పెళ్లి అయిపోవడానికి కారణం ఏంటని అధికారికంగా వాళ్ళ మేనేజర్ ఏం చెప్పాడో ఇప్పుడు విందాం.
नो, तो आज सुबह में जब वो ब्रेकफास्ट कर रहे थे, स्मृति मंदाना के जो पापा हैं मिस्टर श्रीनिवास मंदाना, उनकी तबीयत ख़राब होने लग गई थी और थोड़ी देर हम वेट किया, हमने हुआ कि शायद नॉर्मल है, ठीक हो जाएगा, लेकिन वो और थोड़ा बिगड़ रहा था। तो फिर हमने सोचा रिस्क नहीं हम लेते हैं, तो उनको फटाफट हमने एम्बुलेंस बुलाया और उनको हॉस्पिटल ले गया गया है। अभी वो अंडर ऑब्जर्वेशन है। और स्मृति मंदाना आज आपको पता है कि वो अपने फादर से बहुत बहुत ज़्यादा क्लोज है, तो स्मृति मंदाना ने डिसाइड किया कि जब तक उनके पापा ठीक नहीं हो जाते हैं तब तक के लिए ये जो मैरिज जो आज होने वाली थी वो अभी इनडेफिनेटली पोस्टपोन्ड है। अभी वो अंडर ऑब्जर्वेशन है एंड अभी डॉक्टर ने भी बोला है कि उनको अभी रहना होगा अभी हॉस्पिटल में ही। एंड तो जब तक वो अभी पूरी तरह से ठीक नहीं हो जाते हैं, क्योंकि हम लोग भी अभी सब थोड़े शौक में भी हैं और हम लोग सब चाह रहे हैं कि जल्दी से वो रिकवर हो जाए, क्योंकि ये सबके लिए बहुत बड़ी ओकेजन है। एंड हम चाहते हैं कि वो अच्छे से रिकवर हो जाए। और जैसे मैंने पहले कहा कि स्मृति बहुत ही क्लियर है, क्योंकि वो अपने पापा को पहले ठीक होना देखना चाह रही हैं और फिर बाद में कभी शादी का जो भी होगा।
अच्छा, आज केस पोस्टपोन कर दिया है शादी।
जैसे अभी वो इंडेफिनेटली पोस्टपोन्ड है। Thank you so much and I would request अभी उनकी प्राइवेसी को आप लोग सब अभी रिस्पेक्ट करें एंड हम फिर बाद में करते हैं।
ठीक है सर, आपका नाम? यस सर, नाम क्या सर आपका?
मेरा नाम तुहिन मिश्रा है।